తెచ్చిన జీలకర్ర.
చాలా చాలా మనకి బీపీ మాత్రలు తీసుకొని ఫోన్ పే చేసే చావులకు. ఖర్చు ఎవరు ఇస్తారు? ఆ ఫ్యాన్ వద్దే వద్దని తగలాటం చేసిపోయి తిరగలేదంటే నేనేం చేయాలి? దానికి డబ్బులు ఏమో లేవు. బీపీ మాత్రలు తేడా నేను ఏమో. అటు చూడు ఉందేమో.
పిల్లికి పెట్టింది పెరుగు, పిల్లికి పెట్టింది.
ఎందుకు?
చినిగిపోయింది అదే.
నీళ్ళు ఏమో ఆ పెద్దలాట.
Hi, hello, welcome back to EstherThomas village vlogs. అందరూ ఎట్టున్నారని నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు అయితే మా నాన్న గోంగూర చట్నీ చేశాడు, సూపర్ చేశాడు. ఒకసారి చూపిస్తాను చూడండి. చట్నీ అయితే చేస్తున్నాడు. నేను చెంచాతో తెచ్చుకున్నాను కొంచెము.
హంతకుడు కూడా దీవించబడతాడు. ఎవరు దీవించబడలేదో తెలుసా?
సూపర్ ఉందండి. మా నాన్న గోంగూర చట్నీ సూపర్ చేస్తాడు. మీకు కూడా చూపిస్తాను. గోంగూర చట్నీ సూపర్ చేశాడు. ప్రాసెస్ లేట్ చేయకుండా ప్రాసెస్ చూపిస్తాను. మా నాన్న చేస్తుంటే నేను వీడియో తీస్తాను చూడండి. ఎవరైనా కొత్త చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్ చూడండి.
పక్కన ప్రార్థన చేస్తున్నారండి, అందుకే నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. ఇంకా అక్కడ ప్రార్థన జరుగుతుంది, మళ్ళీ ఆ శబ్దము అంతా మిక్స్డ్ అయిపోతుందని నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. మా ఇంటి దగ్గర అయితే మొత్తం ఇటు ఉంటుందండి వాతావరణం. బయట మొత్తం పందిరి, ఈ ద్రాక్ష చెట్టు, టెంకాయ చెట్లు, పూల చెట్లు అవి ఇవి ఉంటాయి. ఇంకా మా నాన్న అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసినాడండి. మిరపకాయలు వేయించుతున్నాడు. మిరపకాయలలో కొంచెం మెంతులు, కొన్ని జీలకర్ర, మెంతులు కలిపి ఇంకా వేయించుతున్నాడు మిరపకాయలలోనే మొత్తము. ఇంకా మూడు కలిపి వేయించుతున్నాడండి. జీలకర్ర, మెంతులు, ఒట్టి మిరపకాయలు మూడు వేయించుకుంటున్నాడు. ఇంకా కరివేపాకు కోసం చెట్టు దగ్గరికి పోయినాడు. ఇంకా కరివేపాకు కూడా అందులో వేసి వేయించుతున్నాడండి. ఇంకా తర్వాత మా అమ్మ దగ్గరికి కూర్చొని కాసేపు కబుర్లు చెప్పాడు. ఇంకా మళ్ళీ చూసుకొని ఇంకా రైస్ కుక్కర్లో అంతా చూసుకొని చూస్తున్నాడు. ఇంకా దాంట్లో కొన్ని ఎల్లిపాయలండి, అవి వేయించుకోడు, చూపిస్తున్నాను ఎల్లిపాయలు కూడా. ఇంకా గోంగూర అయితే ఇంకా బయట కూర్చొని ఒలుచుకుంటున్నాడు. ఇంకా వాయిస్ మామూలుగా అయితే మామూలుగా ఓన్గా ఉండాలనుకున్నాను నేను, కానీ ఈరోజు చర్చిలో, మా ఇంటి పక్కన చర్చి ఉంటుంది, అక్కడ చర్చిలో పాటలు పాడుతుంటే ఇంకా మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకైతే మొత్తం వేయించుకొని పక్కన పెట్టినాడండి. ఇప్పుడు గోంగూర ఉడకబెడుతున్నాడు. కొంచెం ఆయిల్ వేసి దాంట్లో సర్వలో ఉడకబెడుతున్నాడు. ఇంకా సర్వలో ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఇంకా బాగా మగ్గబెడుతున్నాడు గోంగూరని. గోంగూర చట్నీ చేయడంలో మా నాన్న బాగా చేస్తాడని నిజంగానే చెప్తున్నాను. ఇంకా పొడిని అయితే దంచుకుంటున్నాడండి. ఒట్టి మిరకాయలు, కరివేపాకు, జీలకర్ర, మెంతులు అవి ఉన్నాయి కదా, మొత్తం రోట్లో వేసి ఇంకా దానిని పొడి కొడతాడు. ఇప్పుడు బాగా దంచుతాడు. కొంచెం ఉప్పు అయితే వేసినాడు అందులో. ఇదంతా ఓన్గా ఉంటే బాగుంటుంది అనుకున్నా, కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇంకా ఈరోజు శుక్రవారం, అంటే మేము వీడియో తీసింది శుక్రవారం తీసినాము. ఇంకా చర్చిలో ప్రార్థన పెట్టినందువలన ఇంకా నేను మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా మా నాన్న ఇంకా దంచుకుంటున్నాడండి బాగా మంచిగా. ఇంకా పొడి కొడుతుంటేనే వాసన వస్తుంది, ఎందుకంటే మెంతులు వేసాం కదా దాంట్లో. ఇంకా మిరకాయలు కూడా ఘాటైనటివి బాగా మంచిగా ఘాటు ఉన్నాయి. అవి కూడా చేలోటివే అండి. మా నాన్న పనికి వెళ్తాడు కదా, అక్కడ చేలో ఉంటే తెచ్చినాడు అనమాట. గోంగూర కూడా చేలోదే. ఇంకా అన్నీ మేము వెయ్యము, వేరే వాళ్ళు వేసింటారు కదా, కొంచెం అడిగితే ఇస్తారనమాట ఊర్లలో. ఇంకా గోంగూర అయితే ఇంకా వేరే వాళ్ళు ఇచ్చినదే అండి. కొంచెం పీక్కొని వచ్చినాడు. చెరువు ఉందిలేండి మా ఊర్లో, ఆ చెరువులో కొంచెం గోంగూర పెరుక్కొని వచ్చినాడు అనమాట. ఇంకా మళ్ళీ బయటకు వచ్చినాడు మా నాన్న. బయటకు వచ్చింటే నేను మళ్ళీ చూపిస్తాను. ఇంకా దంచుతున్నాడండి బాగా నీట్గా మెత్తగా, మళ్ళీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా దంచుతున్నాడు మా నాన్న. చాలా వరకు కొన్ని అంటే చట్నీలు బాగా చేస్తాడు, నాకు బాగా ఇష్టము, స్పైసీగా ఉంటాయి. ఇంకా గోంగూర అయితే తీసినామండి, మగ్గిన గోంగూర దాంట్లో వేసుకొని ఇంకా బాగా నెమురుతాడు. ఇంకా వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుందండి. ఇంకా మా నాన్న వెంటనే అన్నం కూడా తింటాడు. ఇట్లా చేసిన వెంటనే వేడి వేడి అన్నం చేసుకొని ఇంకా చట్నీ వేసుకొని వేడివేడిగా తినడం అంటే మా నాన్నకి ఇష్టము. మాకు కూడా అట్నే అలవాటు అయింది. ఇంకెందుకంటే చేసిన వెంటనే ఇంకా మేము తింటాము.
ఇంతకుముందు మా అమ్మ చేసేది వంట, ఇప్పుడు మా అమ్మ హెల్త్ బాగాలేదు కాబట్టి మా నాన్న చేస్తున్నాడు ఇంట్లో. కానీ మా నాన్న చేస్తేనే మాకు, అంటే అమ్మ కూడా బాగానే చేస్తుండే, కానీ మా నాన్న ఇంకా మాకు అందరికీ వండి పెడతాడు అనమాట. ఇంట్లో అందరికీ వండి పెట్టి, అంటే మాకు కూడా అలవాటైంది మా నాన్న వంటలు, మాకు కూడా ఇష్టమే. ఇంకా మేము చెప్పే కొద్దీ ఆయన ఇంకా చేస్తూనే ఉంటాడు, అవి చేయాలా ఇవి చేయాలా అని చెప్తుంటాడు. అందుకే ఇంకా ఇంట్లో కుకింగ్ మాస్టర్ my daddy. ఇంకా మొత్తం అయితే మొత్తం ప్రాసెస్ అంతా అయ్యిందండి. కారం అయితే అయ్యింది. నాకు కూడా టేస్ట్ చేయమని ఇచ్చినాడు. ఇంకా టేస్ట్ అయితే కరెక్ట్గా కారం కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మేము రాయలసీమ బిడ్డ కదా ఎంతైనా, ఇంకా అదే కారం ఎక్కువ ఉండాలా, కారం ఎక్కువ తింటాము. మా నాన్న ఎక్కువ తింటాడు, మా ఇంట్లో అందరు కారం ఎక్కువ తింటారు. చట్నీ అయితే చూపిస్తా చూడండి, ఇంకా బాగా చేసి పెట్టినాడు. ఇంకైతే చెప్పినా కదా, ఇంకా వెంటనే అన్నం తింటాడని ఇంకా తింటున్నాడు కూర్చొని. ఇంకా తింటున్నాడు. పిల్లులు ఉన్నాయి మా ఇంట్లో, పిల్లులకు పెట్టినాడు. ఇంకా మా అమ్మ అంతకుముందే అన్నం తిని కూర్చుంది. ఇంకా మా నాన్న తింటున్నాడండి. ఇంకా ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో. అందరికీ బాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి.